Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఎన్ కురుగుంటపల్లి మాజీ జెడ్పీటీసీ ఎరగంరెడ్డి సుబ్బారెడ్డి ఫామ్ హౌస్ విద్యుత్ బకాయిలు పెండింగ్లో ఉన్నందున లైన్మెన్ సురేష్ మాట్లాడుతూ తూఫామ్ హౌస్కు గత 3 నెలల నుంచి పెండింగ్లో ఉన్న 34,000 రూపాయలు విద్యుత్ బకాయి వెళ్లి అడిగినందుకు ఎరగంరెడ్డి సుబ్బారెడ్డి కుమారుడు ఎరగంరెడ్డి శ్రీకర్ రెడ్డి మరియు వారి అనుచరులు కలిపి తమపై దాడి చేసి ఒక చేతి వేలును గాయపరిచి దుర్భాషలాడారని మండలం ఏఈ ఉదయ్ కుమార్తో కలిసి ఒంటిమిట్ట మండల పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్కు దాడి చేసిన వారి మీద ఫిర్యాదు చేశామని, తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
అక్కడికి వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కొడుకు ఇరగంరెడ్డి శ్రీకర్ రెడ్డి ఉన్నాడు. తర్వాత వచ్చేసి నరవఘాట్పల్లి జేఎల్ఎం షరీఫ్ అక్కడ కలెక్షన్లో ఉన్నాడు. అక్కడికి రాండి, దాన్ని కట్ చేయమన్నాడు ఏడి సార్ అని చెప్పేటప్పుడు నేను వస్తాను అని చెప్పిన. అంతప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండే లోపలికి అతను బయటకు వచ్చి చూశాడు. అంతలోపల షరీఫ్ వచ్చి, అన్న కరెంటు బిల్లు బాకీ ఉందన్న కట్టాలన్నా అని చెప్పినాడు. అంతలోపలికి వాళ్ళ నాయన వచ్చినాడు. వాళ్ళ నాయన వచ్చే లోపల ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి వాళ్ళ ఫాదరు వచ్చి రాకతలకి నేను కనీసం నోరు ఎత్తను కూడా ఎత్తలేదు, నేను సైలెంట్గా ఉన్నాను. ఆమె వచ్చి రాకతలకి నోరు చేసుకుని అమ్మ నా బూతులు తిట్టి, లంజా కొడుక నువ్వు మమ్మల్ని అడగకుండా లోపలికి ఎందుకు వచ్చినావు అది ఇది అని అంటే, సార్ ఈ మాటికి మాది మీది బాకీ ఉందన్న, మాది కింద మీది కట్ చేసేదానికి మా ఏఈ ఏడి సార్ మా రమ్మని చెప్పి కట్ చేయమని చెప్పినారు. దానివల్ల మేము వచ్చినాము. ఏం పరిస్థితి అంటే కన్నా పోయి కట్ చేసుకోపోండి అది ఇది అని చెప్పి, అంతలోపల నేను సెల్లులో రికార్డ్ చేస్తానని చెప్పి ఆమె నా సెల్లు పెరుకునేదానికి మొక్కుముడిగా అక్కడ ఉండే వాళ్ళందరూ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు శ్రీకర్ రెడ్డి మొత్తం అందరూ వచ్చి నా మీద ముక్కుముడిగా దాడి చేసి ఆ సెల్లు పెరుక్కొని దాంట్లో ఉండే డేటాను మొత్తం ఎరేజ్ చేయడం జరిగింది సార్.
కొట్టిన దాకా వచ్చిందంటే ఆడేమైనా జరిగిందా మీ ఇద్దరికి?
ఏం నేను పల్లెత్తు మాట కూడా లేదు సార్, సైలెంట్గా ఉన్నాను. సైలెంట్గా ఉండే లోపల వాళ్ళందరూ వాళ్ళే నోట్ చేసుకుని నా మీదకి దాడికి వచ్చినారు సార్. ఏమంటే సైలెంట్గా అంటే మేము బాకీ ఉంది అడిగేదానికి కట్ చేసేదానికి వచ్చినామని.
సైలెంట్గా ఉండి కొట్టేదాకా ఎందుకు వచ్చినారు వాళ్ళు మీ మీదకి? అంతేనా? ఏం జరగలే?
ఏం జరగనే, నేను కనీసం ఇంకా స్టార్ట్ చేసి అడగను కూడా అడగలేదు, బాకీ ఉంది కట్టు అని కూడా అనలేదు. వచ్చి రాగతలకే వాళ్ళు నేను ఏఈని ఏడీని నన్ను అందరినీ అసభ్య పదజాలంతో తిట్టడం జరిగింది. అది తిప్పుతున్నారని చెప్పి నేను సెల్ ఓపెన్ చేసి రికార్డింగ్ చేస్తాను సార్. ఆ రికార్డింగ్ చేస్తానని చెప్పేసి ఆ సెల్లు పెరుకునేదానికి మొత్తం అందరూ ఒక్కపారికి వచ్చేసి మీద పడినారు సార్.
అమౌంట్ ఏదో కట్టినారంట కదా,
దాని తర్వాత కట్టినారు సార్.
అంటే ఈ గలాట అయిపోయిన తర్వాత.
ముందు వచ్చేసి 14,000 రూపాయలు ఒక 3 డేస్ బ్యాక్ 14,000 రూపాయలు ఇచ్చినారు.
లాస్ట్ మంత్ వరకు అయితే కన్నా 19,000 చిల్లర ఉంది. మా ఏడీ సార్ ఉండేసి 14,000 కట్టద్దండి, మిగతా 5,000 రూపాయలు మనం కట్టి లాస్ట్ మంత్ వరకు క్లోజ్ చేసుకోమని చెప్పినారు అని మా సార్ చెప్పినాడు. దాని తర్వాత వచ్చేసి అక్కడికి పోయి అడిగితే కన్నా ఫోన్ చేస్తే ఫోన్లో రెస్పాన్స్ ఇవ్వరు సార్. అక్కడ పోయి అడుగుదామని చూస్తే సాయంత్రం కడతాము రేపు కడతామని 3 రోజుల నుంచి ఇదే డిలే చేశారు. ఇప్పుడు నాకు ప్రెజర్ ఎక్కువ అయిపోయేసి మా ఏడీ సార్ ఉండేసి కట్ చేయమని చెప్తేనే మేము అక్కడికి వెళ్ళినాం సార్.
అంతకుమించి ఏం జరగలే ఇంకా.
అంతకుమించి ఏం జరగలేదు.
సర్వీస్ పేరు మీద విద్యుత్ బకాయి సుమారు 35,000 ఉండడం వల్ల మా లైన్మెన్ మరియు సురేష్ మరియు అతని సిబ్బంది అక్కడ వారి ఇంటి దగ్గర వెళ్ళడం జరిగినది. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అడగడంతో అక్కడ బాకీ అడిగే నిమిత్తము అక్కడ ఉన్న వాళ్ళ సుబ్బారెడ్డి గారు అయితేనేమి వాళ్ళు అయితేనేమి మా లైన్మెన్ మీద దాడి చేశారని నాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. అదే స్టేట్మెంట్ను మా లైన్మెన్ ద్వారా తీసుకొని ఒంటిమిట్ట పిఎస్లో విచారణ నిమిత్తము ఫిర్యాదు చేయడం జరిగింది.
సురేష్ వేల్పుల, కొత్త మాదారం లైన్మెన్ను, నరవకాటిపల్లికి ఇన్ఛార్జ్ను. ఎన్ కురుగుంటపల్లి సర్వీస్ నెంబరు 197. అది వచ్చేసి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు శ్రీకర్ రెడ్డి పేరు మీద ఉన్నది. దానికి వచ్చేసి బాకీ 34,900 చిల్లర గత 3 నెలల నుంచి కట్టడం లేదని చెప్పి నాకు మా పై అధికారుల నుంచి సర్వీస్ని తొలగించమని చెప్పినారు. దానికి నేను వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఇరగంరెడ్డి శ్రీకర్ రెడ్డి ఒకడు ఉన్నాడు. కరెంట్ బిల్లు అడిగినాము. అడిగితే కన్నా ఒక 19,000 కడతాను అది ఇది అన్నాడు. తర్వాత వచ్చేసి వాళ్ళ అంత లోపల వాళ్ళ నాయన వచ్చినాడు. వాళ్ళ నాయన వచ్చే లోపలికి వచ్చి రాగతలకే లంజా కొడుక నువ్వు ఎందుకు వచ్చినారా, నువ్వు అవసరమైతే నువ్వు కట్ చేసుకుని వెళ్ళిపో, నువ్వు నా పర్మిషన్ లేదు, నువ్వు లోపలికి వచ్చేదానికి లేదు అని చెప్పి నేను సెల్లులో రికార్డింగ్ పెట్టుకుని ఉంటే కన్నా అబ్బా కొడుకులు ఇద్దరు వచ్చేసి మొత్తం అక్కడ ఉండే వాళ్ళందరూ వచ్చేసి నా సెల్లు పెరుక్కొని అంతా రసపా చేసి షర్టు పట్టుకొని రక్కి ఇక్కడంతా గాయాలయ్యి.
అవును, 19,000 కట్టమన్నాడు కదా, కడతామన్నారు కదా, నువ్వు అది తీసుకొని రావాలి కదా అట్టేనా?
అది గత 3 రోజుల కింద 14,000 వేసినాడు.
ఆ.
మా పై అధికారులు వచ్చేసి ఇంకొక 5,000 వేస్తే కన్నా ఈ లాస్ట్ మంత్ వరకు క్లోజ్ అవుతుంది అని చెప్పినారు. అది వచ్చేసి 3 రోజుల నుంచి సాయంత్రం వేస్తా ఉదయం వేస్తా అని ఇట్లా చెప్పుకుంటూ వచ్చినాడు. ఈ రోజు కూడా వేయకుండా ఉంటే నాకు పై అధికారుల నుంచి ప్రెజర్ ఎక్కువ అయిపోయింది. అది అడిగేదానికి పోతే కన్నా ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు నా పైన దాడి చేసినారు.
5,000 బాకీ ఉండడం వల్ల వాళ్ళని అడగడానికి మరియు విద్యుత్ సౌకర్యం తొలగించడానికి పోయినప్పుడు తన మీద దాడి చేశారని నాకు కంప్లైంట్ ఇచ్చాడు. ఇదే విషయం పైన లోకల్గా ఇక్కడ మండల ఒంటిమిట్ట ఎస్ఐ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగినది.
మీ క్యాడర్ ఏది సార్?
అసిస్టెంట్.